హాయ్ ఫ్రెండ్స్, నేను మీ చిన్న ఫ్రెండ్స్. ఈరోజు మీ చింతకాయల చెట్టు దగ్గర ఉన్న చింతకాయలు తెంపాలని ఈరోజు అయోధ్యలో వేడుకలు జరుగుతున్నాయి. ఆ సందర్భంగా చింతకాయలు తెంపుకుంటే మంచిదనేసరికి నేను వచ్చి ఆ చెట్టు దగ్గర తెంపుతున్నాను. ప్రతి ఒక్కరూ చింతకాయల చట్నీ కావాలనుకుంటే నాకు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. చింతకాయలు తెంపి మనువు 400కే వేస్తున్నారు మా ఊర్లో. మీకు కానీ కావాలనుకుంటే ఫ్రీ వేస్తాను నేనైతే, ఎందుకంటే ఎవరిదో చెట్టు నేనైతే తెంపేస్తున్నాను. అందుకోసం మీకు చెప్పాల్సి వచ్చింది కాబట్టి చెప్తున్నా. ఎవరికైనా కావాలనుకుంటే కామెంట్ చేయండి దయచేసి. ప్రతి ఒక్కరూ అయోధ్యలో వేడుకలు చేస్తున్నారు శ్రీరాముల పండుగ సందర్భంగా. ఈరోజు నేను చింతకాయలు తెంపాలని వచ్చేసినాను. ప్రతి ఒక్కరూ చూడండి ఫ్రెండ్స్, చెట్టు చూడండి, తరతరాల నుంచి వచ్చిన చెట్టు ఇది. ఎన్ని తరాలు అయిపోయినా చెట్టు మట్ట తగ్గలేదు. ఎన్ని తరాల నుంచి ఉందో ఫ్రెండ్స్ ఇది. నేను చిన్నప్పటి నుంచి చూస్తున్నా, ఏ ఇంచు మాత్రం తగ్గలేదు. ఏ విధంగా ఉందో చూడండి ఫ్రెండ్స్ చింతకాయల చెట్టు ఇది. ఎన్ని తరాలు అయిపోయినా మనుషులు పోతారు కానీ చెట్లు నాటినవి ఎప్పటికి పోవు. అందుకే అందరూ చెట్లు నాటుకోవడం తెలుసుకునండి. చెట్లు నాటండి. అవి చిన్నప్పుడు మనం కొద్దిగా అవి పెరిగే విధంగా మనం మందులు కొట్టుకుంటే మనం పెద్ద అయినాక చెట్టు కిందే ఎన్నో విధాలుగా పనిచేస్తాం చెట్లు అనంగా. చూడండి ఫ్రెండ్స్, ఈ బుడం చూపిస్తాను. ఎన్ని ఏళ్ళ నుంచి బుడమో చూడండి ఫ్రెండ్స్, ఎన్ని తరాలు అయిపోయినా ఇలానే ఉంది చెట్టు. ఇది ఒక్క చెట్టు పావు ఎకరం ఉంటుందేమో, పావు ఎకరం నీడనిస్తుంది. చూడండి ఫ్రెండ్స్, మొత్తం ఒక అర్ధం ఎకరం ఉందో ఏమో మరి ఇది. లైక్ చేయండి, షేర్ చేయండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ కొట్టండి. మా చిన్నూరు వస్తే బిస్కెట్లు పెట్టండి. ఆడ మా చిన్నూరు మామ ఉన్నాడు, చిన్నూరు మామకు రెండు బిస్కెట్లు పట్టేయండి. షేర్ చేయండి. ప్రతి ఒక్కరు తగ్గేదిలే అని చెప్పగలసి డైలాగులు మిస్ అవుతున్నాయి. కొత్తగా ఉంది కదా, ట్రై చేయండి.